మతి భ్రమించి అవాకులు చెవాకులు మాట్లాడిండు. దాన్ని తీవ్రంగా ఒక బీసీ బిడ్డగా, ఒక చిన్న బీసీ సామాజిక వర్గం ఎమ్మెల్యేగా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ చిన్నప్పటి నుంచి ఒక బీసీ సామాజిక వర్గం గురించి ప్రభుత్వాలతోని ఎప్పటికప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా భయపడకుండా తెలంగాణ ఏర్పాటు చేయడానికి తన గొంతు దీల్చుకొని పదవి పోయినా పర్వాలేదు, సామాజిక న్యాయం జరగాలి, తెలంగాణ రావాలని చెప్పి పార్టీలకు అతీతంగా అధికారంలో ఉన్న పార్టీ తరఫున గొంతు కలిపిన గొప్ప నాయకుడు. ఇవాళ వెంకటేశ్వర్లు అడ్రస్ లేని మాటలు మాట్లాడితే ఎవరు ఊకోరు. ఇలా కాంగ్రెస్ పార్టీ సామాజిక తెలంగాణ దిశగా నడుస్తూ ఉంది. అలా గత పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలు, సబ్బండ వర్గాలు ఇవాళ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే ఈ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళ దుర్మార్గాలను బీజేపీ పార్టీ అయితేమి, బీఆర్ఎస్ పార్టీ అయితేమి వాళ్ళ చీకటి ఒప్పందాలు ప్రజలు గమనించారు కాబట్టే ఒక మార్పు కోరిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఇచ్చింది కాబట్టే ఇవాళ తెలంగాణను పరిపాలించే అధికారం మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిర్రు. ప్రజలు గొప్పవాళ్ళు, వాళ్ళు అన్నీ గ్రహిస్తూ ఉంటారు, సమయం వచ్చినప్పుడు మార్పు తెస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఒక బీసీ బిడ్డగా ఆ రోజు తెలంగాణ గురించి కొట్లాడిండు, ఈరోజు తెలంగాణలో మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు. ఇవాళ వాళ్ళు చేసిన తప్పుడు ఆరోపణలు మచ్చలేని నాయకుడు పొన్నం ప్రభాకర్. ఏదున్నా నిక్కచ్చిగా భయపడకుండా మాట్లాడే నాయకుడు కాబట్టి మొన్నటికి మొన్న అసెంబ్లీలో బీసీల గణన చేపట్టాలే, బీసీలకు తామాష ప్రకారం వారికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పే బీసీల గణనను తీర్మానం ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి తీర్మానం చేయడం జరిగింది.